రాత్రికాలపు దేవుని వాగ్దానం చూద్దాం ప్రియులారా. కీర్తనలు పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము.
నా దీపము వెలిగించువాడవు నీవే, నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును.
ఈ రాత్రికాల సమయంలో ప్రియులారా దేవుని వాగ్దానం చూసి ఉన్నారు కదా. ఈ రాత్రికాల సమయంలో ప్రార్థన చేస్తామండి. వాగ్దానం ద్వారా మీరు ఆదరించారని విశ్వాసిస్తున్నాం. ఎంతమంది అయితే ఈ యొక్క వాగ్దానం చూస్తున్నారో ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ ప్రార్థన అవసరతలు చాలామందికి అవసరం కాబట్టి చూస్తున్నారు, కానీ ఒక ఇద్దరు ముగ్గురు మాత్రమే లైక్ చేస్తున్నారు. అలా మీరు చేయడం వల్ల అనేకులకి ప్రార్థనలు అవసరం కాబట్టి మీరు లైక్ చేయకపోవడం వల్ల అది ప్రార్థనలు అనేకులకి ఎవరికైతే అవసరం ఉందో ఆ ప్రార్థన వారి వరకు చేరదు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ వీడియో చూసిన వారు, ఈ ప్రార్థనలో పాల్గొన్నవారు ఖచ్చితంగా ఒక లైక్ చేయడం వల్ల ప్రార్థనలు అనేకులకు అవసరం కాబట్టి అనేకులకి ప్రార్థన చేరవేర్చిన వారైతారు. కనుక ఖచ్చితంగా ప్రార్థనలో ఎల్లక ముందు లైక్ చేసి మీరు ప్రార్థనలో పాల్గొనాలని ప్రభు పేరట కోరుతున్నాము. ప్రార్థిస్తామండి. ఈ రాత్రికాల సమయంలో పరిశుద్ధుడా, సర్వోన్నతుడైన దేవా, సర్వశక్తిపరుడైన దేవా, భూమాకాశంలో నువ్వు కలుగు చేసిన గొప్ప దేవుడు నాయన, ఆకాశం ఆకాశంలో పట్టజాలని గొప్ప దేవా, ఉదయకాలం మొదలుకొని రాత్రికాల సమయం వరకు నాయన సజీవ లెక్కలో ఉంచి ఆరోగ్యమును మన ఆయుష్నిచ్చి కాపాడి నందుకు నీకే మొట్టమొదటిగా లెక్కలేని కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ దినము చూడక ఎంతోమంది గతించిపోయారు నాయన, మమ్మల్ని అయితే సజీవ లెక్కలో ఉంచారు. అందును బట్టి లెక్కలేని స్తోత్రములు స్తుతులు నాయన. అయా మేము ఎంతగానో ఉదయకాలం మొదలుకొని అయా రాత్రి కాల సమయం వరకు నాయన మాకు పని పాటల్లో అంతటిలో ఎంతో శ్రమ పడి ఉండగా అయా మా కష్టాలలోనూ మాకు పనుల్లోనూ నీ తోడుని కాపుదల మాకు దయచేశావు. అందును బట్టి స్తోత్రములు స్తుతులు నాయన. ఈ దినమంతా ఎన్నో గొప్ప ఆపదల నుంచి మీరు తప్పించారు, నీ రెక్కల చాటను మమ్మల్ని భద్రపరుచుకున్నారు. అందును బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను నాయన. మేము ఎక్కడెక్కడ వెళ్ళామో నాయన, మా అంతటిలో మీరు మీ తోడుని కాపుదల దయచేశారు. అయా మా పని పాటల్లోనూ అయా మేము శారీరకంగా అలిసిపోయి ఉండగా ఈ రాత్రికాల సమయంలో నాయన, ఈ రాత్రికాల సమయంలో మేము నిద్రిస్తుండగా మాకు చక్కని నిద్రనే మీరు దయచేయండి నాయన. కృప చూపండి, సహాయం చేయండి. ఈ రాత్రికాల సమయంలో దయా సత్య సంపూర్ణుడవు అయా, మా ప్రార్థనలు ఆలకించువాడవు నీవే. అందుకని నీకే లెక్కలేని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈ రాత్రికాల సమయంలో ఎంతమంది అయితే నాయన నిద్ర పట్టుకోకుండా ఉన్నారు నాయన, అప్పుల బాధల్లో చిక్కుల్లో చిక్కుకొని ఉండగా నాయన నిద్ర కూడా రాని పరిస్థితుల్లో చుట్టూ నాయన చీకటి కమ్మినట్లు నాయన సమస్యలు, అప్పులనే సమస్యలు వారి చుట్టూ చుట్టుకొని ఉండగా నాయన మీరే కృప చూపండి, సహాయం చేయండి నాయన. అప్పులే కావచ్చు నాయన, ఆర్థిక ఇబ్బంది కావచ్చు దేవా, మరి వ్యాధి వ్యాధులు కావచ్చు నాయన, అనేకమైన నెమ్మది లేని ఎటు వెళ్ళని పరిస్థితుల్లో నాయన చుట్టూ చీకటి కమ్మి ఉండగా దేవా చీకటిలో వెలుగునిచ్చేవాడు నీవే నీ వాగ్దానం ద్వారా మాట్లాడావు నాయన. అయా మా బ్రతుకులలో వెలుగు నింపాలంటే నాయన నీవే ఉన్నావు నాయన. నీ వాక్యం ద్వారా మీరు మాట్లాడి మా హృదయంలో వెలుగు నింపువాడా. అయా మా సమస్యలు అక్కరలను తీర్చేవాడు నీవే. అయ్యా మా చీకటి బ్రతుకులలో నాయన వెలుగు నింపుమని రాత్రి కాలంలో ప్రార్థిస్తున్నాం. ఎంతమంది అయితే సమస్యలని ఆయా అలలో చిక్కుకొని ఉన్నారు నాయన, అప్పుల చుట్టూ అప్పుల చేతను నాయన, అనారోగ్యం చేతను నాయన, మరి ఏ సమస్యను నాయన అయా ఎటు వెళ్ళలో దారి తెలియని ఒక స్థితిలో ఉండగా నాయన చీకటి కమ్మినట్టు నాయన వారి ఒక పరిస్థితులు, వారి ఒక ఆర్థిక పరిస్థితులు కావచ్చు, అనారోగ్యత కావచ్చు, అది ఏదైనప్పటికీ వాళ్ళు ముందుకు వెళ్ళుకి వెళ్ళుకోకుండా అట్లా అక్కడే నిలబడిపోయి ఎటు వెళ్ళని తోని స్థితిలో ఉండగా నాయన చీకటిలో వెలిగించేవాడు నీవే. అలాగే నాయన ఆయా సమస్యలను తీర్చువాడు నీవే. అయా నీ ఎద్దుకు చేరుతున్నాము, అటువంటి వారి కొరకు ప్రార్థిస్తున్నాము నాయన. అయా వారికి ఒక మార్గాన్ని ఇవ్వండి నాయన, వారి ఒక అప్పులను తీర్చేవాడు నీవే, వారికి ఒక చక్కని మార్గాన్ని ఏర్పరచమని ప్రార్థిస్తున్నాం. ధైర్యం ఇచ్చు నీ మాటలు కనుక నాయన ధైర్యపరచండి నాయన. రాత్రి కాల సమయంలో ఎంతమంది అయితే అప్పుల చేత బాధపడుతున్నారో వారు ఆ అప్పులను తీర్చు నాయన, వారికి మంచి జ్ఞానమునివ్వండి. ఏదో విధంగా సహాయం చేయగలిగిన వాడు, నీకు అసాధ్యమైనది ఏది లేదు కాబట్టి ప్రతి ఒక్క సమస్యల నుంచి విడిపిమ్మని ప్రార్థిస్తున్నాం. అనారోగ్యత అయితే స్వస్థపరచువాడు నీవే గనుక ముట్టి రాత్రికాల సమయంలో సంపూర్ణమైన స్వస్థత ఇవ్వు నాయన. మొట్టమొదటిగా నాయన లోకంలో ఇవ్వనట్టేది శాంతి, మనశ్శాంతి నాయన, సమాధానము నాయన. లోకం ఇచ్చినట్టు శాంతి కాదు అయ్యా, నీవిచ్చే శాంతి సమాధానము అనుగ్రహించమని రాత్రికాల సమయంలో నాయన దయచేయమని ప్రార్థిస్తున్నాం. మంచి అయా నెమ్మది కలిగించడానికి కృప చూపండి, చక్కని నిద్రను దయచేయండి నాయన. అనేకులు నాయన అనేక విధాలుగా సతమవుతున్న ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ రాత్రి కాల సమయంలో అందరూ నిద్రిస్తుంటే చక్కని నిద్ర దయచేయండి అయ్యా. పిల్లల చుట్టూ నీ కంచె వేసి కాపాడండి నాయన. పిల్లలు చక్కగా నిద్రించడానికి కృప చూపు నాయన. అయ్యా ఎంతమంది అయితే ప్రార్థన చేసి నిద్రిస్తున్నారు నాయన, మా ప్రియుల చుట్టూ గృహాల చుట్టూ నీ కంచె వేసి కాపాడండి, నీ అగ్ని కంచె వేయండి, నీ దూతల కాపుదల దయచేయండి ఈ రాత్రికాల సమయంలో నాయన. మనశ్శాంతి లేని వారికి నెమ్మదినివ్వండి నాయన, కృప చూపండి, సహాయం చేయండి నాయన. అయా దయగలిగిన తండ్రి, ఎంతమంది అయితే రాత్రి డ్యూటీలు చేస్తున్నారో వారు అందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఆయా ఈ రాత్రి కాల సమయంలో వారికి మీరు తోడుగా ఉండండి నాయన. ఎంతమంది అయితే డ్రైవింగ్ చేస్తున్నారో నాయన, వారి డ్రైవింగ్లో నాయన రాత్రి కాల సమయంలో తోడిని కాపుదల దయచే. ప్రయాణాలే వెళ్తున్నారో వాళ్ళ ప్రయాణంతటిలో నీ తోడిని కాపుదల దయచే నాయన.
అనేకమైన రాత్రికాల సమయం చేసే అనేకమైన కార్మికులు, పనిచేసే కార్మికులు ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయా నీ తోడిని కాపుదల మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం ఈ రాత్రికాల సమయంలో నాయన. అలసిపోయిన శరీరాలకు నెమ్మదినివ్వండి నాయన. ఏ పీడికల చేత వధింపబడుకున్నట్లు నాయన మంచి నిద్రనివ్వండి నాయన. నీ దర్శనాలు మాకు కలిగించమని ప్రార్థిస్తున్నాం. కృపచూపు సహాయం చేయ నాయన. నాయన హాస్పిటల్లో నాయన వ్యాధుల చేత బాధల చేత నలిగిపోతూ నాయన నిద్ర రాని పరిస్థితుల్లో ఉన్నారు నాయన, వారిని జ్ఞాపకం చేసుకోండి. ఈ రాత్రికాల సమయంలో మీరు వారితో మాట్లాడండి నాయన. వారికి చక్కని ఆదరణ దయచేయండి, వారికి ఆరోగ్యమును ఆయుష్నివ్వండి, స్వస్థపరచమని చక్కని నిద్రను దయచేయమని ప్రార్థిస్తున్నాం. రాత్రికాల సమయంలో నాయన డాక్టర్స్ కానీ నర్స్ కానీ నాయన వారు డ్యూటీ చేస్తుండగా వారికి మంచి జ్ఞానంతో నింపి నాయన వారికి మంచి మనసుని మీరు దయచేయండి. నీ తెలివితో చక్కని జ్ఞానముతో నువ్వు వారు వైద్యం చేయడానికి కృపచూపు. ఈ రాత్రికాల సమయంలో నాయన ఐసీలో ఆయా కొన ప్రాణాలతో కొట్టుకులాడుతూ అయ్యా ఇక నా పని అయిపోయింది, నా బ్రతుకు అయిపోయింది అనుకునేవారు నాయనా ఎండిన నేలలో లేత మొక్క వలె మా కొరకు మలిచి ఉన్నావని నాయన ఆనాడు ఆగారు ఎడారిలో నాయన తన కుమారుడికి చనిపోతాడు, తాగడానికి నీళ్లు లేదని మొరపెట్టినప్పుడు నాయన ఎడారిలో నీటి బుగ్గలను పుట్టించిన గొప్ప దేవా, అయా ఆ నిరాశలైనప్పటికీ నువ్వు అయా చిగిరింపజేయగలిగిన వాడు నాయన. నీకు అసాధ్యమైనది లేదు గనక నాయన చివరి క్షణాలలో కూడా నాయన నీపై విశ్వాసము కలిగి ప్రార్థించినప్పుడు నాయన వారికి సంపూర్ణమైన స్వస్థత ఇచ్చి అయా నూతన నూతనమైన జీవితాన్ని అనుగ్రహించేవాడు నీవే గనుక నాయన వారిని జ్ఞాపకం చేసుకోండి అని ప్రార్థిస్తున్నాం. కృప చూపండి, సహాయం చేయండి. ఈ రాత్రి కలసంలో నాయన ఎంతమంది అయితే నీ పరిచర్య చేసి సేవకులు అలసిపోయి ఉన్నారు నాయన, అయా వారికి చక్కని నిద్ర దయచేయండి. వారి కుటుంబాలలో నెమ్మదినివ్వండి, వారి కుటుంబాలను ఆశీర్వదించండి, దీవించండి. అయా అన్ని విషయాల్లో నీ నామానికి మహిమ ఘనత ప్రభావాలు ఆరోపిస్తూ ప్రభువైన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన ఉన్నత నామంలో ఈ కొద్దిపాటి చిన్న ప్రార్థన అడిగి వేడి పొంది ఉన్నాం పరమ తండ్రి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.